Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఎవరైతే మనకు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారో, కొంచెం తక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు, ఎవరైతే తక్కువ తక్కువ అమౌంట్ స్మాల్ సేవింగ్ చేసి కొంచెం మంచి రిటర్న్స్ తీసుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో, సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చానండి. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి పోస్ట్ ఆఫీస్ అనేది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో మనం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా మన అమౌంట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో సేఫ్గా ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే ఈ స్కీమ్లో ఏంటంటే మనం చిన్న చిన్న మొత్తాల్లో పెట్టుబడి పెట్టుకొని తర్వాత ఒక మంచి లంసమ్ అమౌంట్ అయితే పొందొచ్చండి. ఇంతకీ ఆ స్కీమ్ నేమ్ ఏంటి అనేది చూసుకుందాము. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకి ఆర్డీ స్కీమ్ అండి. So post office RD scheme అంటారు. సో దీన్నే రికరింగ్ డిపాజిట్ స్కీమ్ అయితే అంటారు. సో దీని యొక్క మెచ్యూరిటీ చూసుకున్నట్టయితే మనకి 5 years వరకు అయితే ఉంటుంది. ఇన్ కేస్ కావాలి అనుకుంటే ఇంకొక 3 years పాటు అయితే మనము ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో అండ్ దీంట్లో వచ్చేసి మనకు ఇంట్రెస్ట్ రేట్ అయితే 6.77% అయితే ఉందండి. సో చూసారు కదా, 6.7% అనేది. సో ఈ ఇంట్రెస్ట్ అయితే మనకి ఎవ్రీ 3 మంత్స్కి అయితే మన అకౌంట్లో అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే ఇందులో మినిమం డిపాజిట్ చూసుకున్నా చాలా తక్కువ ఉందండి. ఓన్లీ 100 రూపీస్ అయితే మినిమం వేసుకోవచ్చు. అండ్ మ్యాక్సిమంకి అయితే మనకు ఎలాంటి లిమిట్ అయితే లేదండి. సో మన దగ్గర మనకి ఎంత అవైలబిలిటీ ఉంటుందో మంత్లీ దాన్ని బట్టి అయితే మనం వేసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ కూడా 6.7% అయితే ఉంది. అండ్ అలాగే దీంట్లో మనము జాయింట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు, సింగిల్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ కానీ ఎవరైనా మైనర్ ఉంటే ఆ మైనర్ తరపున కూడా ఎవరైనా గార్డియన్ అయినా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఒకసారి నేనైతే విత్ ఎగ్జాంపుల్స్తో అయితే నేను చూపిస్తానండి, సో that మీకైతే ఒక క్లారిటీగా ఒక డీటెయిల్స్ అయితే తెలుస్తుంది కదా. సో పర్ మంత్ అయితే ఒకసారి నేను 5,000తో, 10,000తో, 15,000తో చూపిస్తాను. సో ఇన్ కేస్ మనం మంత్లీ 5,000 పే చేస్తే మనం 5 years టెన్యూర్కి అయితే 3 lakh rupees pay చేస్తాం కదా. దానిపైన మనకు వచ్చే ఇంట్రెస్ట్ అయితే 56,830 రూపీస్ అయితే ఉంటుంది. సో కంప్లీట్గా మెచ్యూరిటీ అయిన తర్వాత మనకి 3,56,830 రూపీస్ అయితే రిటర్న్ వస్తుంది. ఇన్ కేస్ కానీ ఒక 10,000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంత్లీ మనం పే చేసింది 6 lakhs అవుతుంది. సో మనకు వచ్చిన ఇంట్రెస్ట్ అయితే 1,13,659, అంటే ఆల్మోస్ట్ 1,14,000 అనుకోండి. సో ఫైనల్గా మనకు 7,13,700 వరకు అయితే వస్తుందండి ఆల్మోస్ట్ మనకి. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు అంత ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ వస్తుందండి. మ్యాక్సిమంకి ఎలాంటి లిమిట్ లేదు కాబట్టి ఇన్ కేస్ ఎవరైనా కానీ కొంచెం ఎక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి ఎక్కువ అమౌంట్ అనుకుంటే కానీ మంత్లీ 15,000 అయినా వేసుకోవచ్చు. ఎవరికైనా కొంచెం శాలరీ ఎక్కువ ఉండి మంత్లీ ఒక 15,000 మీరు అఫోర్డ్ చేయగలిగితే మంత్లీ 15,000 అయితే వేసుకోవచ్చు. ఇన్ కేస్ కానీ 15,000 రూపీస్ మనం మంత్లీ ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మనకి 5 ఇయర్స్కి అయితే మనకు చూసుకున్నట్లయితే సో 5 ఇయర్స్కి మనం డిపాజిట్ చేసిన మొత్తం వచ్చేసి 9 ల్యాక్ రూపీస్ అయితే అవుతుందండి. సో దానిపైన ఇంట్రెస్ట్ అయితే మనకి 1,70,492 రూపీస్ అయితే అవుతుంది. సో అంటే ఆల్మోస్ట్ 1,70,500 అనుకోండి. సో చూసారు కదా, మనం ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంత మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే వస్తుంది. అండ్ ఇంట్రెస్ట్ రేట్ కూడా మనకి చూసుకున్నట్లయితే ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. సో ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, సో సేమ్గా అయినా ఉండొచ్చు. సో ఇంట్రెస్ట్ రేట్ని బట్టి కూడా మనకి వచ్చే అమౌంట్ కూడా చేంజ్ అవుతుంది. So this is a information అండి. Hope you understand. And అలాగే మనం ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా పోస్ట్ ఆఫీస్ అయితే మనకి గవర్నమెంట్ కాబట్టి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో మనం అయితే మంత్లీ మీకు ఎంతవరకు కావాలి అనుకుంటే, ఎంత అఫోర్డ్ చేయగలుగుతారో అంతవరకు అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఇప్పుడే చిన్న చిన్న అమౌంట్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఒక 5 ఇయర్స్ టెన్యూర్కే మనమైతే ఒక మంచి లంసమ్ అమౌంట్ అయితే పొందొచ్చండి. సో కంపల్సరీగా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే వాళ్ళైతే చిన్న చిన్న మొత్తంలో ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. And thank you for watching అండి. Finally please do like and subscribe to my channel. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.